Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకున లేచి నా నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం అందరికీ అనుగ్రహించడం అందుని బట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసే నామములో శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మిమ్మల్ని కూడా ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందాం. బైబిల్ దగ్గరలోనే తరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపంచులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాటను చదువుతూ ఉన్నాను. పరిశుద్ధులు సంపూర్ణమైనట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును నియమించెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడ, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు పాలిబాక్సులే ఆత్మీయంగా బలపడుతున్నారు, ఆత్మీయంగా జీవిస్తున్నారు. మరింత బలపరిచి దీవించి నీ కృపలో వర్ధిల్లింపచేయండి. సమస్తము ఘనత మీకు చెల్లిస్తూ యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా. ఆత్మవరాలు ఎందుకు కదా, చాలా శ్రేష్టమైన విషయాలు మనం ధ్యానిస్తూ వస్తున్నాం. ఇది నాన్న దేవుని చిత్తమైతే ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఆత్మవరాలు ఎందుకు ఏమండి, రక్షణ, ఆత్మరక్షణ కొరకు ఇంకా చాలా విషయాలు మనము నేర్చుకున్నాం. ఇది నాన్న మరి మరొక మాట ఏంటంటే, పరిశుద్ధులు సంపూర్ణులు అవడానికి ఆత్మవరాలు అవసరం. ఎందుకు అవసరం ధ్యానిస్తున్నాం అని అంటే, పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలి, పరిచర్య ధర్మం జరగాలి, క్రీస్తు శరీరముకు సంఘము క్షేమాభివృద్ధి చెందాలి. అందునిమిత్తమే కొందరిని ప్రభు అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, కాపురులుగాను, ఉపదేశంగాను నియమించాడు. ఇవన్నీ కూడా ఆత్మవరాలతో కూడుకున్నాయి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. గలతీ సంఘము మంచిగా ప్రారంభమైంది, కానీ అపోస్తలుడైన పౌలు మీరెంత అవివేకులైతురా అని వ్రాయవలసినంతగా దిగజారిపోయింది. పది మంది పన్య కన్యకలు కూడా ప్రభు కొరకు రాకడ కొరకు కనిపెట్టుకున్నటువంటి పరిస్థితి నిజమే. అయితే విడవబడినటువంటి ఐదుగురు బుద్ధి లేని కన్యకలు గురించి బైబిల్ హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, భక్తి కావాలి, దేవుడు దయచేసేటువంటి బుద్ధి కూడా కావాలి. తప్పుడు బాధలు అనేటువంటి బలమైనటువంటి గాలికి గాలి స్థిరములైనటువంటి సంఘాలను ఏం చేస్తుందంటే దాడి చేస్తూ ఉంది.
అవి కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. మనము మనుషులను వెంబడించేటువంటి పసిబిడ్డల వంటి వారము కాము, కాకూడదు. అలాగే ఎవరేం చెప్పినా అది నిజమని నమ్మి వాక్యాన్ని వ్యతిరేకం కాకుండా అది నమ్మకుండా వాక్యముతో పరిశీలన చేసి చూడాల్సిన అవసరం ఉంది. వాక్యమందు ఎదగాలి, ఆత్మలో బలం పొందాలి, సంపూర్ణతను స్వతంత్రించుకోవాలి. సంపూర్ణ పురుషులకు క్రీస్తుకు తగినటువంటి పెండ్లి కుమార్తెగా మారడానికి మనకు ఆత్మవరాలు అవసరం. మరొక వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, ఎందుకు ఆత్మవరాలు అవసరం అంటే పిలువబడిన పిలుపుకు తగినట్లుగా జీవించాలి. మన పిలుపును గ్రహించడానికి, పిలుపునకు తగినట్లుగా జీవించడానికి ఆత్మవరాలు తోడ్పడుతూ ఉంటాయి. సంఘములో ప్రతి ఒక్కరికి ప్రభు ఒక రకమైనటువంటి తలాంతులు ఇస్తూ ఉన్నాడు, కృపను దయచేశాడు. కొందరిని పాటలు పాడటానికి, మరి కొందరిని యవనస్తులు నడిపించుకోవడానికి ఎన్నుకున్నాడు. మీ మన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకుని ఎల్లప్పుడూ కూడా వరములను వాడుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ అపోస్తలుడైన పౌలు గంభీరమైన ఆకారం కలవాడు కాదు. అతడు బలహీనం కనబడినట్లు చరిత్రకారులు రాస్తున్నారు. కంటి బలహీనతను బట్టి ఎల్లప్పుడూ కన్నీరు కారుతూ ఉంది. దానివల్ల కొన్ని ఆ దోమలు ఆయన ముఖం మీద కూడా వాలటం జరిగాయి. అయితే అపోస్తలుడు అనే పిలుపుకు తగిన వరములను అతడు కార్యసాధకం చేస్తూ ఉన్నాడు. అన్ని వరాలు అతను కలిగి ఉన్నాడు. కానీ కనుక దేశమును కదిలించగల అంతరంగ పురుషుని బలము కలిగి ఉన్నాడు. కాబట్టి ఎన్నో పత్రికలను రాసి ఏమంటే పరిశుద్ధ గ్రంథంలో గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నాడు. అనేకులకు ఒక మాదిరికరమైన మార్గంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమంటే గమనించండి, అపోజినటువంటి ఫ్రాన్స్ దేశంలో గొప్ప విప్లవం తీసుకొచ్చినటువంటి నెపోలియన్ ఆకారానికి పొట్టిగా కనబడేవాడట. చూడటానికి అంత అందంగా కూడా కనబడేవాడు కాదంట. కానీ అతని వివేకము, సమర్థత, సూక్ష్మ బుద్ధి, రాజతంత్రం ఎంతో గొప్పవి. పౌలు కూడా అలాంటి పరిస్థితి కలిగి ఉన్నాడు. దేని బిడ్డలు గమనించండి, మనలో ఎన్నడూ నిమగ్నత, ఏమైనా నిమ్నత స్వభావానికి చోటు వద్దు. నిమగ్నత కలిగి దేవుని వైపు నడవాలి. మాకు చదువు లేదు, మా యొద్ద ధనం లేదు, మాకు మంచి ఆరోగ్యం లేదు, నాకు బంధువులు లేరు అని కలవరం చెందాల్సిన అవసరం లేదు. మన అంతరంగ పురుషుడు ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మతో అన్యోన్య సహవాసం కలిగి ఉండడానికి అవకాశం ఇవ్వాలి. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ప్రభు మహిమ మనల్ని ఆవరిస్తుంది. కానీ గమనించిన ఉదయకాల సమయంలో ఆత్మవరాలు ఎందుకు అని అంటే ఏమంటే చాలా చక్కటి విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం నాలుగైదు దినాలుగా. ఆత్మరక్షణ కొరకు, ప్రజలకు మేలు చేయడం కొరకు, ఏసే క్రీస్తు దేవుడని నిరూపించడానికి కొరకు, ఏమండి అనేకులకు తర్వాత ఆ శత్రు సవాళ్ళు ఎదుర్కోవడానికి, ప్రభునందు మనసు నిలపడానికి, అనేకుల ప్రయోజనం కొరకు స్థిరపడడానికి, మనను మనమే విమర్శించుకోవడానికి, ఇప్పుడు సంపూర్ణంగా సాగడానికి, పరిశుద్ధులు అవడానికి, మరియు ఏమండి చివరి మాట, మన పిలుపుని నిశ్చయం చేసుకోవడానికి ఆత్మవరం చాలా తోడు. కనుక వీటన్నిటిని బట్టి ఆత్మవరం కలిగిన ప్రతి మనిషి కూడా దేవుని వైపు ముందుకు కొనసాగాలి. దేవుడి మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడి వందనాలు, సర్వాధికారి సర్వశక్తిమంతుడ కృతజ్ఞతలు. ఇదిగో ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక సత్యాలు రోజు రోజు మాకు వినిపింపజేస్తున్నావు. లోతుగా నీకు వందనాలు. వింటున్నాం అందరి జీవితాలు మారాలి, అందరి జీవితాలు బలపడాలి, అందరి జీవితం ఆత్మీయంగా ఎదగాలి, స్థిరపడాలి. ఆత్మవరాలు కలిగి ఉన్న ప్రతి మనిషి ఈ ఆయన లక్షణాలన్నింటినీ కూడా కనుగొని నీ సన్నిధుల్లో మేము ఉండడానికి కృప చూపించాలి. వాక్యము ఆయన ధ్యానించగలిగే భాగ్యం మాకు అందిస్తున్నాం. మీకే కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ, మహిమ ఘనత కూడా మీకు చెల్లిస్తూ యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.